ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో మహిళలకు ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందలు జమ చేస్తున్నారంటూ వచ్చిన వదంతుల కారణంగా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున పోస్ట్ ఆఫీసులకు అయితే వెళ్తూ ఉన్నారన్నమాట. వికారాబాద్ జిల్లా పరిగిలో పరిగి పరిగిలో పోస్ట్ ఆఫీస్ వద్ద మహిళలు పెద్ద ఎత్తున బారులు తీరారు. తెలంగాణ ప్రభుత్వం నుంచి మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల నగదు జమ అవుతుందని వదంతులు వ్యాపించడంతో వందలాది మంది మహిళలు పోస్టాఫీసులో ఖాతాలు తెరవడానికి అయితే వచ్చారన్నమాట. తపాలా కార్యాలయం వద్ద ఉదయం నుంచే రద్దీ నెలకొంది. పథకం గురించి అధికారిక ప్రకటన లేకపోయినప్పటికీ కూడా డబ్బులు పొందటానికి పోస్టాఫీసులో ఖాతాలు తెరవడం తప్పనిసరి అని ప్రచారం జరిగింది. దీంతో తపాలా కార్యాలయం వద్ద మహిళలు క్యూ కట్టారు. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారం కోసం ప్రజలు ప్రభుత్వ వెబ్సైట్లు, అధికారిక ప్రకటనలు, విశ్వసనీయ వార్తా సంస్థలను మాత్రమే అనుసరించాలని చెప్పేసి అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారు. ఇలా మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల మహిళలకు ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందల చొప్పున అయితే జమ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. కాకపోతే దానికి సంబంధించి ఇంకా అయితే పథకాన్ని అయితే ప్రారంభించలేదు. అయితే పథకం ప్రారంభించడానికి ముందుగా పోస్ట్ ఆఫీసు పథ ఖాతా ఉండాలని చెప్పేసి చెప్పడంతో ప్రతి ఒక్కరు కూడా ఖాతాలు అయితే తిరగడానికి అయితే బారులు తీరుతూ ఉన్నారన్నమాట. సో ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా దానికైతే డబ్బులు అయితే జమ అవుతాయి. అందువల్ల ప్రత్యేకంగా పోస్ట్ ఆఫీస్ ఖాతాలు అయితే తీసి పని అయితే లేదు. సో మహిళలందరూ అయితే గమనించాలి. ఈ పథకానికి సంబంధించి ఇంకా ప్రభుత్వం ప్రకటన అయితే చేయలేదు. తొందరలో ప్రకటన చేసినప్పుడు మీకు తాజా సమాచారం అందించడం అయితే జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.